సకాలంలో పింఛన్లు కూడా ఇవ్వని పరిస్థితి ఏర్పడుతుంది ఓ ఫస్ట్ తారీఖున. దాని మీద మీరేమంటారు?
సకాలంలో పెన్షన్లు ఇవ్వకపోవడం అది గవర్నమెంట్ తప్పిదం. ఈసీ ముందే ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, నియమ నిబంధనలు అనేవి ఈసీ ఇచ్చింది. అది Chandrababu చేసింది కాదు, ఇంకోళ్ళు చేసింది కాదు. దానికి అనుగుణంగా గవర్నమెంట్ సర్దుబాటు చేసుకోవాలి. కానీ వీళ్ళు దాన్ని లేట్ చేసి Chandrababu వల్ల, జనసేన వల్ల, బీజేపీ వల్ల ఈ పెన్షన్ లేట్ అయ్యి మీకు 1వ తారీఖుకి ఇవ్వలేకపోయామని చెప్పి అలా పార్టీ భవిష్యత్తు కోసం మిగిలిన పార్టీల మీద బురద చల్లటం కోసం తప్పితే సచివాలయంలో ఎంతమంది సిబ్బంది లేరు? అసలు వాలంటీర్స్ ఎంతమంది ఉన్నారు? సచివాలయంలో ఉన్న సిబ్బంది ఎంతమంది? మనిషికి 60 మందిని పంచిపెడితే అరగంటలో అయిపోద్ది, గంటలో అయిపోద్ది, 2 గంటల్లో అయిపోద్ది. అది పంపలేరా? దాన్ని మీరు కావాలని నెగ్లిజెన్సీ చేసి ఖచ్చితమైన పొరపాటు మీరే చేశారు. ఇతర పార్టీల మీద బురద జల్లే కార్యక్రమం తప్పితే వేరే ప్రయత్నం కాదు. రాజకీయ లబ్ధి కోసం మీరు చేస్తున్నారు. అవ్వాతాతల్ని, వితంతువుల్ని, వికలాంగుల్ని మీరు కావాలని ఇబ్బందికి పెడుతున్నారు.
అదేవిధంగా మీరు అన్నట్టుగానే Chandrababu గారు కంప్లైంట్ ఇవ్వటం వల్లే పెన్షన్లు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
Chandrababu గారు ఏమని కంప్లైంట్ ఇచ్చారు? కరెక్ట్గా వాళ్ళని కంప్లైంట్ చెప్పమనండి. Chandrababu గారు ఏమని కంప్లైంట్ ఇచ్చారు? వాలంటీర్ వ్యవస్థని ఈసీ దూరం చేసింది, వాలంటీర్ల వల్ల వ్యవస్థ ప్రచారం చేసుకుంటున్నారు వాళ్ళు అని ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, వాలంటీర్ల మీద ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, వాలంటీర్లని ప్రచారానికి దూరంగా పెట్టమని ఇచ్చి ఉండొచ్చు. అయితే మిగిలిన సచివాలయం సిబ్బంది ఏమైందండి? మిగిలిన సచివాలయంలో 3,32,280 మంది సచివాలయం సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళు పంచలేరా? వాలంటీర్లు లేకపోతే వాళ్ళు వ్యవస్థ నాశనం అయిపోద్దా? వ్యవస్థ ఆగిపోద్దా? వ్యవస్థ ఆగిపోద్దా సచివాలయం సిబ్బంది లేకపోతే? సచివాలయం సిబ్బందిని పక్కన పెట్టమన్నారు ఈ పెన్షన్ విధానంలో. మిగిలిన సచివాలయం సిబ్బంది ఉన్నారు కదా, 3 లక్షల మంది చిల్లర, వాళ్ళు ఒక 2 గంటలు టైం స్పెండ్ చేస్తే వాళ్ళు ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఇవ్వలేరా?
సార్. అదేవిధంగా
దాన్ని సానుభూతిగా చూపించుకుని మాకు మీ వల్లే, Chandrababu వల్లే, జగన్మోహన్ రెడ్డి వల్లే అయిపోయినట్టు, Chandrababu వల్ల కానట్టు, లేదంటే జనసేన పవన్ కళ్యాణ్ అడ్డం కొడుతున్నట్టు ఏంటండి ఇది తప్పుడు ఆరోపణలు.
ఇదే జగన్ గారి దగ్గర డబ్బులు లేక ఇదే పింఛన్లు ఇవ్వటం కోసం అప్పు తీసుకోవడానికి వెళ్ళారని చెప్పి కొన్ని అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
అప్పు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక్క అడుగు కూడా వేయలేడు. అప్పే జీవితం. అతను ఒక బిజినెస్ మ్యాన్. దేన్ని తాకట్టు పెట్టాలి, దేన్ని అమ్మేయాలి, ఎవరిని బెదిరించాలి, ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి, అతనికి తెలిసింది రాజకీయం కాదు. రాజకీయంగా అతను టోటల్లీ అట్టర్ ఫ్లాప్.
అదే సార్.
అతను రాజకీయ నాయకుడిగా పనికిరాడు. ఒక బిజినెస్ మ్యాన్గా పనిచేస్తాడు. బిజినెస్ ఎలా చేయాలో అతనికి తెలుసు. అంతేగాని రాజకీయ నాయకుడిగా 100కి 200% అతను అట్టర్ ఫ్లాప్, అతను పనికిరాడు.
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ఉన్నటువంటి ఈ పింఛన్ డబ్బులు కూడా కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వడానికి మన్నించారని చెప్పి తెలుస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడు బిల్లులు రాక ఎప్పటి నుంచో పనులు చేసి 100కి 2 రూపాయలు 3 రూపాయలు లేదంటే అవసరమైతే 5 రూపాయలకు వడ్డీకి తీసుకొచ్చి పనులు చేశారు కాంట్రాక్టర్లు. వాళ్ళ బిల్లు ఆపడం అనేది కరెక్ట్ కాదు. నిజంగా నువ్వు మగోడు అయితే నువ్వు శాంక్షన్ చేసావుగా, ఆ వర్కుకు డబ్బులు ఎందుకు ఇవ్వవు? ఆ వర్కుకు డబ్బులు ఎందుకు ఇవ్వవు? అతనికి ఇస్తే అతను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రాదు కదా. అతను ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రాదు కదా. ఆడు ఎన్ని రోజులు వడ్డీల వాళ్ళని భరాయిస్తాడు? వడ్డీలు భరాయించలేక ఆత్మహత్య చేసుకున్న కాంట్రాక్టర్లు లేరా? ఇప్పుడు నీ సొంతంగా నీవు చెప్పిన వాళ్ళకి పనులు చేసేసి నీ వరకు నీ వాళ్ళ వరకు బిల్లులు చెల్లించుకుంటే సరిపోద్దా? ఇది జగన్మాయ, జగమైన జగన్మాయ.
అదే సార్. అదేవిధంగా ఇదే Chandrababu గారు ఆయన మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే 4,000 రూపాయలు పెన్షన్ పెంచడం అని చెప్పి జరిగింది. అది ఎంతవరకు బాగుంటుందంటారు?
ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు అనేవి ఇవాళ భారతదేశ చరిత్రలో కొన్ని కొన్ని అమలవుతున్నాయి. అలాగే ఏ గవర్నమెంట్ వచ్చినా సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టాలి. అలాగే అట్టడుగు బలహీన వర్గాలకి, అలాగే ఉన్నత కులాల్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతమంది ఆర్థికంగా ఇబ్బంది పడతారు. ఆర్థికంగా అటువంటి వాళ్ళకి చేయూతనిస్తాం అనేది ఖచ్చితమైన నిర్ణయం. అయితే ఇవాళ ప్రతి మనిషికి ఒక 2000 200 రూపాయల పెన్షను 2000 చేసిన వ్యక్తి Chandrababu నాయుడు. అలాగే 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని 4 సార్లుగా ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని 250 250 చేసి 4 సంవత్సరాలకి 3000 రూపాయలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా 4000 రూపాయలు ఇస్తానన్నాడంటే ఇస్తాడు. ఏంటంటే ఇవాళ నిత్యావసర సరుకుల కాడి నుంచి, కరెంటు బిల్లుల కాడి నుంచి, ఇంటి అద్దెల కాడి నుంచి, బీపీ షుగర్ ట్యాబ్లెట్ల కాడి నుంచి ప్రతి వ్యక్తికి కూడా బీపీలు షుగర్లు ఉన్నాయి. ఆడు పొద్దున్నే టిఫిన్ తెచ్చుకోవాలి. కొడుకు కూతురు తిండి పెట్టినా బీపీ ట్యాబ్లెట్లు తెచ్చిపెట్టినానా, షుగర్ ట్యాబ్లెట్లు తెచ్చిపెట్టినానా అని తల్లి చెప్పలేదు. అంటే కొడుకు దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో అని. అలాగే పొద్దున్నే కోడలు టిఫిన్ పెట్టినా పెట్టకపోయినా పక్కన ఇంటి ఇంకో మనవన్న మనవరాలను బతుకుని నాన్న 2 ఇడ్లీ తెచ్చిపెట్టినానా అంటది. అలా రోజువారీ ఖర్చులు పెరిగిపోయినాయి. కొడుకు మీద కూతురు మీద ఆధారపడకూడదు అని లెక్కలో ఉండాలని Chandrababu గారు ఏం చేశారంటే 4000 రూపాయలు పెన్షన్, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు. గౌరవం ఈ 4000 రూపాయలు అయితే ఒక మనిషికి కరెక్ట్గా వాళ్ళు తల్లిదండ్రులు కొడుకుల మీద కూతుళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ స్వయం శక్తి మీద కాకపోయినా కానీ ఇంకొక ఇబ్బంది పడకుండా వాళ్ళ ఇబ్బందులు తీర్చుకుంటాం కోసం 4000 రూపాయలు పెన్షన్. బాబు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నిలబడతాడు.
Machilipatnam లో మీ వార్డులో ఇంకా ప్రధానంగా సమస్యలు ఏం చెప్పుకుంటారు?
మా వార్డులో మ్యాక్సిమం రోడ్లు కానీ త్రాగునీరు కానీ నేను కౌన్సిలర్గా చేసినప్పుడు సమస్యలు 100కి 80% పూర్తి చేశాను, 20% ఉన్నాయి. అయితే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావు, టౌన్ ప్లానింగ్లో అప్లై చేసావు, ప్లానింగ్ వాళ్ళు నీకు ఇంత అమౌంట్ కట్టమన్నారు, నువ్వు కట్టేసావు. కట్టేసిన తర్వాత నీ ఇంటి స్లాబ్ వేస్తావు, అప్పుడు సచివాలయం వాళ్ళు వచ్చేస్తారు, నీకు అడుగు పెరిగింది, అరడుగు పెరిగింది స్లాబ్ లెవెల్, నేను కూలగొట్టేస్తామని. దొంగలు దోపిడీ, లంచం ఇస్తే కానీ ఆడి ఇల్లు పూర్తి అవ్వదు. కట్టే కట్టే ఇల్లు ఆడ ఆపుకోలేడు కదా. దొంగల దోపిడీ వ్యవహారం అనేది జరుగుతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇది రెండో వార్డులో ఖచ్చితంగా జరుగుతుంది. డ్రైనేజీల క్లియరెన్స్ లేదు, డ్రైనేజీలో వాటర్ పారుదల అవ్వదు. నీ ఇష్టం వచ్చినోడు ఇంటి ముందు అయితే నీ ఇంటి ముందు డ్రైనేజీ మీద సప్టా కట్టేసినా ఏం మాట్లాడరు. నీకు ఇష్టం లేనివాడైతే ప్రోక్లైన్ వచ్చి పగిలి కొట్టేస్తుంది.
అదే సార్. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి కింద మన నియోజకవర్గం పార్లమెంటరీ అభ్యర్థి కింద బాలశౌరి గారికి ఇవ్వడం జరిగింది టికెట్. ఎలా ఉంటుందంటారు?
ఒక్క విషయం మాత్రం నేను చెప్పగలనండి. ఇప్పుడు దేశ స్థాయి రాజకీయాలు, రాష్ట్ర స్థాయి రాజకీయాలు, అలాగే పట్టణ స్థాయి రాజకీయాలు వేరుగా ఉంటాయి. మేధావులు, పార్టీ ఇన్ఛార్జీలు, పార్టీ అధ్యక్షులు వాళ్ళందరూ కూటమిగా ఏర్పడి వాళ్ళు ఒక మాట అంటే కార్యకర్తలుగా మేము కట్టుబడి ఉంటాం. బాలశౌరి గారిని గెలిపిస్తాం, కొల్లు రవీంద్ర గారిని గెలిపిస్తాం, అలాగే Chandrababu నాయుడిని గెలిపిస్తాం.
అదే సార్. అదేవిధంగా ఇదే మన నియోజకవర్గంలో machilipatnam సంబంధించినంత వరకు కిట్టు గారికి సీట్ ఇవ్వటం జరిగింది. అటు పక్కన వైసీపీ సంబంధించినంత వరకు, ఇటు పక్కన ఎన్డీఏ అభ్యర్థి కొల్లు రవీంద్ర గారు. ఎలా ఉంటుందంటారు?
ఈశ్వరా, అసలు ఈ మాటకి నేనేం చెప్పాలి? వారు వన్ సైడ్. కిట్టు అనేవాడు మాకు అసలు పోటీయే కాదు. కిట్టు అనేవాడు మాకు పోటీయే కాదు.
మీరేమన్నా ఆస్తులు కొనుక్కుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయి అంటున్నారు సార్. జిరాక్స్ కాపీలు ఇస్తామంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఎస్, ఇదే మాట నేను ఇందాక మీకు చెప్దాం అనుకున్నా, మీరు అడగలేదని చెప్పి చెప్పలేదు. అసలు మీ డబ్బులతో మీరు 100 150 గజాలు కొనుక్కున్నారు. డాక్యుమెంట్ మీ పేరు ఉంటుందా, లేదంటే ముఖ్యమంత్రి ఫోటో ఉంటుందా? దేశంలో రాజ్యాంగం ఏర్పడిన తర్వాత, ఎప్పుడు ఏర్పడింది రాజ్యాంగం? ఏ సంవత్సరం ఏర్పడింది? ఆ రాజ్యాంగం 47లో స్వతంత్రం వస్తే 51లో రాజ్యాంగం ఏర్పడింది. ఆ రాజ్యాంగం ఏర్పడిన తర్వాత ఏ స్టేట్లో అయినా ఈ రెవల్యూషన్ కానీ, ఈ రిజర్వేషన్ కానీ, ఈ రూల్ కానీ ఎక్కడన్నా ఉందా? ఇప్పుడు వరకు ఎక్కడన్నా అమలు అవుతుందా? అది ఎంతవరకు కరెక్ట్? నీ ఆస్తి ఏంటి, నువ్వు కొనుక్కుంటావు, నువ్వు కష్టపడుకుంటావేంటి? ఫోటో వాళ్ళది ఉండటం ఏంటి, ఒరిజినల్ డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఉండటం ఏంటి? ఇదేంటి అంటే ఈ నీ ఒరిజినల్ డాక్యుమెంట్ కూడా తీసుకెళ్ళి ఎవడికో తాకట్టేసి అప్పు తీసేసుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ప్రజెంటేషన్ అదే. ఇప్పుడు నీ ఆస్తుల్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు వాడి దగ్గర పెట్టుకుని, ఇన్ని ఒరిజినల్ డాక్యుమెంట్లు నా దగ్గర ఉన్నాయి, ఇంత ఆస్తి ఉంది కనుక నాకు ఇంత అప్పు ఉన్నాయి అని చెప్పి మొత్తం లండన్ వెళ్ళిపోతాడు, కూతుళ్ళ దగ్గరికి పారిపోతాడు, లేదా జైలుకి వెళ్ళిపోతాడు.